హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. చూడండి, ఈరోజు blouse అసలు మంచిగా అయితే ఎలా కుట్టుకోవాలి, స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మనం అసలు ఉక్సులు పట్టి ఏ విధంగా కుట్టుకోవాలి, కాజాల పట్టి ఎలా కుట్టుకోవాలి, డాట్స్ ఎలా పెట్టుకోవాలి, పైపింగ్ అసలు ఎలా చేసుకోవాలి. నేను స్ట్రైట్ క్లాత్ అయితే పైపింగ్ చేశాను, ఎంత నీట్గా వచ్చింది చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అది ఏ విధంగా చేసుకోవాలి, కరెక్ట్గా ఫిట్నెస్గా రావాలంటే పైపింగ్ అనేది ఏ విధంగా కుట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూసేయండి. స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేయాలనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఒక ఫ్రెండ్స్, ఫినిషింగ్ అయితే చాలా బాగా రావాలి. blouse కుట్టామంటే మనం ఏ విధంగా కుట్టుకుంటే వస్తుంది అనేది చెప్తాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తం కట్ చేసి పక్కన పక్కన పెట్టుకున్నాం మనం. ఇప్పుడు మొత్తం క్లాత్ పీసెస్ అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకొని ఏ విధంగా కుట్టుకోవాలి, అసలు ఎలా కుట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఇది నడుము పట్టి అంటే, నడుము పట్టి అంటే కొండగట్లు అని అంటారు, లేదంటే చిలకలు కూడా అని అంటారు. ఇది ఒక మోడల్ అనమాట. బ్యాక్ సైడ్ మనం బ్యాక్ సైడ్ అయితే కుట్టుదాం మనం. ఇది చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈజీగా మీకు అర్థమయ్యేలాగా నేను చెప్తాను. blouse అసలు ఏ విధంగా కుట్టుకోవాలని ఎండదాకా చాలా జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది. మనం అయితే ఇప్పుడైతే కాజాల పట్టి కోసం అయితే క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి నేను జాయింట్ చేస్తున్నాను. రెండు కుట్లు వేసిన తర్వాత ఖర్చు అనేది పగలగొట్టండి. పగలగొట్టి పైన లైనింగ్ అనేది లోపల పక్క పై పక్క పెట్టేసుకొని అలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. చూసారు, కంపల్సరీగా మాత్రం కాజాల పట్టికి మాత్రం కన్ఫామ్గా లైనింగ్ వేసుకోండి, లేదంటే పిగిలిపోయే అవకాశం ఉంటుంది. లైనింగ్ అనేది కన్ఫామ్గా వేసుకోవాలి. క్లాత్ అనేది కరెక్ట్గా పెట్టి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి డబుల్ ఫోల్డింగ్ చేసి అయితే కుట్టేస్తున్నాను నేను, అంటే లైనింగే. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా మన ఖర్చులు బయట కనపడకుండా ఏ విధంగా కుట్టుకోవాలి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, ఇప్పుడైతే నేను లోపల పక్క అయితే మన స్టిఫ్నెస్ కోసం లంగా క్లాత్, పాప్లిన్ క్లాత్ అయితే నేను కట్ చేసి స్టిఫ్నెస్ కోసం అయితే నేను ముందుగా అయితే కుట్టేస్తున్నాను మెయిన్ క్లాత్ మీద పెట్టి. ఇలా కుట్టేసిన తర్వాత చూడండి, ఆపోజిట్ రావాలి ఏదైనా సరే, మనం కుట్టేటప్పుడు ఆపోజిట్ రావాలి. ఏదైనా సరే ఆపోజిట్ వస్తేనే మనకి తిరగబొల్ల రాకుండా కరెక్ట్గా వచ్చింది క్లాత్ అనేది. క్రాస్ బెల్ట్ అనేవి చాలామంది వేస్తారంటే ఎటు పడితే అటు పెట్టి కుట్టేస్తూ ఉంటారు. కుట్టినప్పుడు ఒకవైపు వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఆపోజిట్ వచ్చేటట్టు చూసి కుట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్, దీనికైతే హ్యాండ్స్ అయితే నేను పైపింగ్ అయితే వేయట్లేదు, ఎందుకంటే అంచు వచ్చింది కాబట్టి పైపింగ్ అనేది వేయట్లేదు నేను. మామూలుగా చూడండి ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా కుట్టేసుకోండి మీరు కూడా. చాలా ఈజీగా సింపుల్గా అయితే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఎండదాకా చూసేయండి, చూస్తేనే మీకు అర్థమైద్ది. చూసారు కదా, ఇప్పుడు మనం గుంట వచ్చిందనుకోండి ఆపోజిట్ అనేది గుంట రావాలి, లేదు బ్యాక్ సైడ్ వచ్చిందనుకోండి ఆపోజిట్ కూడా బ్యాక్ సైడ్ కూడా రావాలి. అలాగా ఆపోజిట్ రావాలి. ఏ హ్యాండ్స్ అయినా సరే, ఏ క్రాస్ బెల్ట్ అయినా సరే, ఫ్రంట్ పార్ట్ అయినా సరే ఆపోజిట్ వస్తేనే ఎదురు బెదురు రావాలి. ఏదైనా సరే వస్తేనే మనకి తిరగబోర్ల రాకుండా కరెక్ట్గా వస్తాయి. లేదంటే ఒకే వైపు వస్తూ ఉంటే చాలామంది ఓట తీసుకుని కుట్టుకుంటూ ఉంటారు. చాలా ఆడపిల్లలు అయితే చాలామంది, నేను చాలామందిని ఫేస్ చేశాను, చూశాను. దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. అలా తిప్పేసిన తర్వాత పై కుట్టేసేసుకోండి.
చూసారా, సన్నగా అయితే కుట్టేసాను. మళ్ళీ డబుల్ కుట్టు అయితే వేసుకోండి. డబుల్ కుట్టు కుట్టేసిన తర్వాత పై కుట్టు అనేది చాలా జాగ్రత్తగా చూసి డొప్పలు లేకుండా నీట్గా అయితే వచ్చేలాగా చూసి జాగ్రత్త కుట్టేసుకోండి. కింద క్లాత్ అనేది డొప్పలు ఎక్కడ రాకూడదు, లేకుండా చూసి కుట్టండి. రెండు హ్యాండ్స్ కూడా కుట్టేసుకోండి. అలాగే సేమ్ డబుల్ కుట్టేసుకోండి. మళ్ళీ డబుల్ కుట్టేసుకున్న తర్వాత చూడండి, అలాగా క్లాత్ అనేది కరెక్ట్గా నీట్గా అయితే రావాలి. చూసారు కదా, హ్యాండ్స్ అనేది మనం కుట్టేసాం, రెండు చేతులు కూడా అయిపోయింది. చూడండి, అటగా పెడితే మనకు ఎదురు బుదురు అనేది కరెక్ట్గా రావాలి. చూసారు కదా, ఒకదాని మీద ఒకటి వేస్తే గుంట అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు చూడండి, నేనైతే క్లాత్ పైపింగ్ కోసం అయితే స్ట్రైట్ పీస్ అయితే తీసుకుంటున్నాను. ఆ స్ట్రైట్ పీస్ కూడా ఏ విధంగా మనం కట్ చేసాం కదా, ఏ విధంగా కుట్టుకోవాలి. అలాగే మనకు చాలామంది ఏం చేస్తారంటే లోపల పక్క పెట్టి కుట్టినప్పుడు పాదం అయితే మార్చేస్తున్నాను. కుట్టినప్పుడు ఏమైందంటే మనకి బయటికి పక్క కనబడతా ఉంటుంది, అంటే పలసన బ్లౌజులకి బయట పక్కకు వచ్చి కనబడతా ఉంటుంది క్లాత్ అనేది. అది కనపడకుండా ఉండాలంటే ఏ విధంగా మనం పైపింగ్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తాను. చూడండి చాలా జాగ్రత్తగా. చూడండి, పైపింగ్ దారం థ్రెడ్ దారం అయితే అట్లా పెట్టేసిన తర్వాత కొంచెం దారం మీద అంటే థ్రెడ్ పైపింగ్ మీద అయితే ఒక కుట్టు పడేటట్టు చూసుకోండి. ఎందుకంటే కుట్టు పడితేనే మనకి దారం అనేది పైకి బయటికి లాక్కుండా ఉంటుంది. అలాగా అంచును పెట్టేది కుట్టేసుకోండి ముందుగా. చూసారు కదా, కుట్టేసిన తర్వాత మనం చూడండి, ఇప్పుడు ఎలడుపు ఎక్కువ ఉంటే ఏమైందంటే మనం లోపల మధ్యలో పెట్టి కుడతాం కదా పైపింగ్ అనేది. కుట్టినప్పుడు ఏమైందంటే ఆ క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మనం కట్ చేసినప్పుడు కాట్లు పెడతాం కదా, కట్ చేసినప్పుడు ఎక్కువ అనేది వచ్చినప్పుడు బయట కనబడతా ఉంటుంది, అది నీట్గా అయితే ఉండదు. దాని గురించి సన్నగా అయితే నేను కట్ చేసాను చూసారు కదా, ఆ విధంగా మీరు కట్ చేసుకోండి సన్నగా. కట్ చేసిన తర్వాత చూడండి, నేనైతే ముందుగా లైనింగ్ మీద అయితే కుడుతున్నాను. కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి, పైపింగ్ అనేది లోపలికి ఉండాలి. ఒక పాయింట్ అయినా సరే మనకి లైనింగ్ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి, లోపల పక్క పెట్టి కుట్టాలి. చూడండి, ఎదురుపోతారంటే ఇదే. ఇప్పుడు నేను షోల్డర్ వచ్చింది కదా, కుట్టిన తర్వాత మళ్ళీ ఆపోజిట్ షోల్డర్ అంటే భుజం రావాలి అనమాట. అలా ఆపోజిట్ వస్తేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టు blouse అనేది. లేదంటే ఒకవైపు వచ్చింది, ఒక వచ్చినప్పుడు ఏంటంటే మీరు చాలామంది ఫేస్ చేసి ఉంటారు ఆడపిల్లలు ముఖ్యంగా, మీకోసం చెప్తున్నాను. చూడండి, మనం కుట్టాం కదా, ఆ క్లాత్ అనేది ఎక్కువ ఉండాలి, మనం పైపింగ్ క్లాత్ అనేది తక్కువ ఉండాలి. అందుకని సన్నగా కట్ చేశాను నేను. ఇప్పుడు చూడండి, మళ్ళీ అలాగ లోపల పెట్టి మధ్యలో వచ్చేటట్టు చూసి పైపింగ్ అనేది కరెక్ట్గా మనకు థ్రెడ్ పైపింగ్ పక్కన అంచున పడేటట్టు కుట్టయితే వేసుకుంటే, చాలామంది కుట్టేటప్పుడు లాగుతూ ఉంటారు, నెక్ అనేది లాగి కుడుతూ ఉంటారు. లాక్కుండా రౌండ్ షేప్లో ఉంచి రౌండ్ షేప్లో నుంచి నీట్గా అయితే తిప్పండి. చూసారు కదా నేను ఏ విధంగా కుడుతున్నానో అలాగే రౌండ్ షేప్ అనేది తిప్పేయాలి. చాలామంది ఆడపిల్లలు ఏం చేస్తారు, లాగేస్తూ ఉంటారు, లాగి కుడుతూ ఉంటారు. కుట్టినప్పుడు ఏమైందంటే క్లాత్ అనేది నెక్ అనేది సాగిపోద్ది, రౌండ్ షేప్ అనేది తిరగదు. చూసారు కదా, అలా కుట్టేసిన తర్వాత మనం దగ్గర దగ్గరగా అయితే కాట్లు పెట్టేసుకోండి. కాట్లు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే దారం కట్టకుండా పెట్టుకోండి. చూసారా తిప్పేశాను. తిప్పేసిన తర్వాత అంచును పెట్టి అయితే కుట్టేసుకోండి. చాలా ఈజీ సింపుల్గా అయితే మీకు థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా ఏ విధంగా వచ్చింది, అంత నీట్గా వచ్చింది చూసారు కదా. మన క్లాత్ అనేది కూడా లోపల మధ్యలో ఆ కలర్ క్లాత్ పెట్టాం కదా, ఆ కలర్ క్లాత్ కూడా బయటికి కనబడదేక, అంటే మనం సన్నగా పెట్టాం కాబట్టి. అలా ట్రై చేయండి. చాలామంది వేస్తారు, ఎలాడో పెట్టేసి కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేసినప్పుడు తిప్పేసినప్పుడు ఏమైందంటే ఆ క్లాత్ అనేది బయటకు కనబడుతూ ఉంటుంది. కనబడినప్పుడు ఏం చేస్తారంటే చాయిట్ కుట్టేసిన తర్వాత మళ్ళీ పైపింగ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసుకుంటే మీకు సింపుల్గా ఈజీగా అయిపోద్ది, క్లాత్ అనేది బయటకు కనబడదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మంచిగా అయితే ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. ఇలా చూసి జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి. బ్లౌజ్ అనేది అసలు క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలి, దాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చాలామంది దాట్స్ కుట్టేటప్పుడు కూడా దాట్స్ అంటే షేపులు అంటే ఎదర దాట్స్ పెట్టేటప్పుడు కూడా చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. ఎటువంటి తప్పులు చేస్తున్నారు అనేది కూడా చెప్తాను మీకు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్యాక్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనం ఒక కుట్టేసాం, పైపింగ్ చేసేసి బ్యాక్ కూడా చూడండి సన్నగా అయితే నేను కట్ చేసాను. పీస్ అంటే ఎక్కువ ఉన్న పీస్ అయితే కట్ చేశాను పైపింగ్ అనేది. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా వేసామో అలాగే బ్యాక్ పార్ట్ కూడా నేను ఇందాక కూడా చెప్పాను, లాగబాకండి. క్లాత్ అనేది లాక్కుండా రౌండ్గానే తిరగాలి, షేప్ అనేది రౌండ్గా తిరగాలి, నెక్ అనేది రౌండ్గా తిప్పుకుంటాను కుట్టేయండి. చాలామంది ఏదైనా మామూలుగా లాగేసి స్ట్రైట్ చేసి కుట్టేస్తూ ఉంటారు. లాక్కుండా కుడితేనే రౌండ్ షేప్ అనేది తిరిగిద్ది. స్ట్రైట్ పీస్ వస్తున్నా సరే రౌండ్గా తిరిగిద్ది. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో చూసారు కదా. క్లాత్ అనేది బ్లౌజ్ అంటే లైనింగ్ పీస్ అనేది ఎక్కువ ఉండాలి, మనకి థ్రెడ్ పైపింగ్ మనం చేసింది అయితే తక్కువ ఉండాలి. చూసారు కరెక్ట్గా అయితే, చూసారు కదా కరెక్ట్గా అయితే పెట్టేసుకుని చాలా జాగ్రత్తగా అయితే మనకి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చేటట్టు చూసి జాగ్రత్త కుట్టేసుకోండి. చూసారు కదా ఏ విధంగా నేను రౌండ్గా తిప్పుతున్నానో అలాగే రౌండ్గా వచ్చేటట్టు చూసి తిప్పి కుట్టేసుకోండి. థ్రెడ్ పైపింగ్ పక్కన అంచున అయితే కుట్టబడాలి. చూసారు సమానంగా పెట్టేది కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత సన్నగా దగ్గర దగ్గర పెట్టేసుకొని కాట్లు అనేది పెట్టేసుకోండి. అంటే మనం కుట్టింది దారం అయితే కట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసి కాట్లు పెట్టేసుకోండి దగ్గర దగ్గరగా. చూసారు నేను ఏ విధంగా పెడుతున్నాను ఆ విధంగా పెట్టేసుకోండి. మీకు రౌండ్ అనేది తిరిగిద్ది. కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేద్దాం.
చూసారు కదా, ఇప్పుడు తిప్పేసండి. తిప్పితే ఏమైందంటే ఇప్పుడు మనకి blouse క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా ఎక్స్ట్రా ఉంది. అంటే థ్రెడ్ పైపింగ్ మనం తయారు చేసాం కదా, దానికన్నా ఈ క్లాత్ ఎక్కువ ఉండాలి. కింద లైనింగ్ క్లాత్ పైన blouse క్లాత్ కూడా ఎక్కువ ఉంటేనే రెండింటి మధ్యలో ఉండిపోద్ది, కనపడదు బయటికి. లేదంటే మీరు ఎక్కువ పెట్టి కట్ చేసి ఎక్కువ పెట్టి కుట్టేస్తే మాత్రం బయట పక్క కనపడతా ఉంటుంది, తొడుక్కున్నప్పుడు బాగోదు, చండాలం కనపడతా ఉంటుంది అనమాట. నేను ఏ విధంగా కట్ చేసి కుట్టానో ఆ విధంగానే థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోండి, బయటికి కనపడదు. చూసారు కదా ఎంత రౌండ్ తిరిగేసిందో షేప్ అనేది, అంటే నెక్ అనేది అలా కట్ చేస్తే అలాగే రౌండ్ తిరిగేసింది. అలా స్ట్రైట్ పైప్ వేసినా సరే, స్ట్రైట్ క్లాత్ వేసినా సరే రౌండ్గానే తిరిగేసింది. చూసారు కదా. ఇప్పుడు మనం పాదం మార్చేసి డబుల్ కుట్లు వేసుకుందాం. అన్ని సింగిల్ పాదం తీసాం కదా, ఇప్పుడు పాదం మార్చేసాను, ఇప్పుడు డబుల్ కుట్టు. అలాగే నేను అక్కడ చెప్పాను కదా, రౌండ్గానే లాక్కుండా క్లాత్ అదే నెక్ అనేది లాక్కుండా రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసి కుట్టేసుకోండి. చూసారు కదా, కుట్టేసాం. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా స్టిఫ్నెస్ వచ్చిందన్నమాట. ఇప్పుడు లైనింగ్ మీద కుట్టేసుకోండి నీట్గా, డొప్పలు లేకుండా చూసి కరెక్ట్గా వచ్చేలాగా, ఎక్కువ తక్కువ లేకుండా చూసి కుట్టేసుకోండి. చూసారా, సమానంగా పెట్టి కట్ చేసుకోండి. చూడండి, నడుము పట్టి మనం కొండగట్లు అన్నాం కొంత, అది ఏ విధంగా కుడుతున్నాం చూడండి. ఆ విధంగా మీరు కూడా కుట్టేసుకుంటే అంటే వెనకాల బ్యాక్ సైడ్కి లుక్ ఉంటుంది అన్నమాట. చాలా అంటే చూస్తానికి బాగుంటుంది. అలా కుట్టేసుకోండి. అంటే అలవాటు ఉంటేనే, అలవాటు లేకపోతే ఇబ్బంది అవసరం లేదు. మనకి ఇక ఈ ఏరియాలో మన ఏరియాలో అయితే అడుగుతూ ఉంటారు ఇలా కుట్టమని, దాని గురించి అయితే మనం ఇలా కుడతాం అనమాట బ్లౌజులు. అంటే కొంతమందికి, అందరికి కాదు. చూసారా, కుట్టేసిన తర్వాత చూడండి ఎలా కనబడుతుంది ఇప్పుడు. అంటే కొంచెం బాగుంటుంది, లుక్గా బాగుంటుంది, కనబడుతూ ఉంటుంది చూడండి. ఆ విధంగా ఉంటుంది అనమాట బ్లౌజ్ తుడుకున్న తర్వాత. చూడండి అలా కనబడుతూ ఉంటుంది బ్యాక్ సైడ్. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా అలా కుట్టేసుకోండి బ్లౌజ్కి. మొత్తం ఫ్రంట్ పార్ట్లు కూడా మనం డబుల్ కుట్లు వేసుకుందాం. వేసుకుని లైనింగ్ అనేది మొత్తం జాగ్రత్తగా చూసి కుట్టేసుకోండి. క్రాస్ బెల్ట్ అసలు దాట్స్, మెయిన్ దాట్స్ అనమాట. అసలు అది ఏ విధంగా కుట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా సెట్ అవుద్ది అనేది మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి.
ఎక్కడ డప్పులు లేకుండా అయితే సమానంగా పెట్టి కుట్టేసుకోండి. ఎక్కడ డప్పులు లేకుండా చూసుకుని కుట్టుకోండి. ఓకేనా? చూడండి, కరెక్ట్గా పెట్టి కట్ చేసేద్దాం. ఇక ఇప్పుడు మొత్తం కట్ చేసాం. ఇప్పుడు అసలు డాట్స్ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది చెప్తాను మీకు. చూడండి ఏ విధంగా ఇస్తున్నాను అలా రావాలి షేప్ అనేది. మనం కుట్టేటప్పుడు డాట్స్ అనేది అలా రావాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఇదే. చూడండి, మళ్ళీ గీస్తున్నాను కదా, అలా పెట్టి కుడుతూ ఉంటారు. అలా పైనుంచి తిప్పుతూ ఉంటారు. తిప్పకుండా అలాగా తిప్పినప్పుడు ఏంటంటే చెస్ట్ అనేది మీరు ఎంత లూజ్ పెట్టుకున్నా సరే చెస్ట్ పట్టేసిద్ది. అసలు ఏమాత్రం మీకు చెస్ట్ అనేది మీరు ఎలా కుట్టినా సరే పట్టేసిద్ది. చూడండి, పై కుట్టు ముందుగా పై కుట్టేసుకోండి. మనం ఎక్కడ దాకా డాట్స్ పెడతాం అక్కడ దాకా పై కుట్టేసుకోండి. తర్వాత నేను ముందుగా ఏ విధంగా గీసానో ఆ విధంగానే మీరు డాట్స్ అనేది కుట్టుకోండి. కొంచెం లైట్ కట్ చేసుకున్న తర్వాత నడుము వైపుకి ఖర్చు అనేది తిప్పి చూడండి. ఇప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రౌండ్గా వచ్చింది అనమాట. అదే పైనుంచి నేను రెండోసారి గీసిన విధంగా కుడితే చెస్ట్ అనేది పట్టేసిద్ది, మీకు చెస్ట్ అనేది షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఇది టిప్ అయితే మంచిగా ఉపయోగపడిద్ది అనుకుంటాను. మీకు అర్థమైతే మాత్రం ఒక లైక్ కూడా మర్చిపోకుండా, డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, డాట్స్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుకు పై కుట్టేయండి. ఎక్కడ దాకా డాట్స్ పెడతాం అక్కడ దాకా పై కుట్టేసుకోండి. అంటే కింద క్లాత్ పై క్లాత్ జారకుండా కరెక్ట్గా వచ్చింది అనమాట డాట్స్ అనేది. చూసారా, షేప్ అనేది ఆ విధంగా కుట్టుకుంటే కరెక్ట్గా స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట. ఎదర ఫ్రంట్ పార్ట్ అనేది ఆ విధంగా కుట్టుకోండి. ఇది కూడా సేమ్, అది కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇది కూడా అలా కుట్టేసుకోండి. చూడండి ఏ విధంగా వేస్తున్నాను ఇలాగా. అంటే నేను మామూలు కుట్టేస్తాను, మీకు కనపడతాం మీకు తెలుస్తాం కోసం అయితే నేనైతే మార్కింగ్ చేసి కుట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఆ విధంగా రౌండ్ షేప్ అనేది తిరగాలి, బయట నుంచి తిరగాలి, అంటే లోపల నుంచి. చాలామంది పైనుంచి తిప్పుకు వస్తూ ఉంటారు, అప్పుడు కరెక్ట్గా షేప్ అనేది సెట్ అవ్వదు. ఓకేనా? సేమ్ ఇప్పుడు ఆ బ్లౌజ్కి మనం ఆ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కుట్టుకున్నామో అలాగే ఇది కూడా పై కుట్లు వేసుకుని కుట్టేసుకోండి నీట్గా. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లు అనేది డాట్స్ అయితే పట్టేసాం. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు ఏ విధంగా వేసుకోవాలి అనేది చూసారు కదా. నేనైతే ముందుగా స్టిఫ్నెస్ కోసం పెట్టేసి కుట్టేసాను కదా, సింగిల్గా పాదం ఖర్చు పెట్టి కుట్టేసుకుని నడుము వైపుకి మనం డాట్స్లు పెట్టాం కదా, నడుము వైపుకి తిప్పండి. ఖర్చు అనేది సమానంగా వస్తుందో లేదో చూసుకుని కుట్టుకోండి. పాదం ఖర్చు పెట్టి కుట్టేసిన తర్వాత మళ్ళీ లైనింగ్ అనేది పై పక్క, అంటే క్రాస్ బెల్ట్ లైనింగ్ ఉంటుంది కదా, అది పై వైపు వేసి మళ్ళీ సేమ్ షేప్ ఏ విధంగా అంటే క్రాస్ బెల్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టేసుకుని మళ్ళీ పైన క్లాత్ పెట్టేసుకుని కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత ఏ విధంగా మన ఖర్చులు బయట కనపడకుండా అనేది చెప్తాను మీకు.
చూసారా, కుట్టేసిన తర్వాత ఇప్పుడు తిప్పండి. చూడండి, అలా తిప్పేసిన తర్వాత కింద క్లాత్ ఈ వైపు అట్లా ఉంచేసి రౌండ్గా రోల్ చేసేయండి. సన్నగా రోల్ చేసి ఈ కింద క్లాత్ క్రాస్ బెల్ట్ ఉంది కదా, మళ్ళీ తిప్పేసి అలా కుట్టేసుకోండి. చాలా జాగ్రత్తగా చూసుకుంటుండే, కింద క్లాత్ పట్టిందంటే మళ్ళీ తిరగదు. అలా లాగేస్తే వచ్చేసిద్ది. ఇప్పుడు ఖర్చులు అనేది మీకు లోపల ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఆ విధంగా పాదం ఖర్చు పెట్టి అయితే కుట్టేసాను నేను. చూడండి, అది నీట్గా అయితే వచ్చేసిద్ది. ఇది కూడా సేమ్ అలాగ పెట్టేసుకుని సన్నగా రోల్ చేసేయండి. సన్నగా రోల్ చేసేసి కుట్టేసుకోండి. మధ్యలో క్లాత్ మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా పట్టకూడదు, చాలా జాగ్రత్తగా చూసి కుట్టుకోండి. పట్టిందంటే మాత్రం మళ్ళీ క్రాస్ బెల్ట్ అనేది తిరగదు బయటికి పక్కకి. ఓకేనా? ఇది కూడా పాదం ఖర్చు పెట్టి కుట్టేసాం. అయిపోయిన తర్వాత చూడండి, రెండు సమానంగా వచ్చింది లేదా ముందుకు కూల్చుకోండి, లేదంటే కొంచెం అటు ఇటుకుంటే మాత్రం దాట్స్ పెట్టేసుకోండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి కాజులు పట్టి ఎలా కుట్టాలనేది కూడా చెప్తాను మీకు. పైనుంచి వచ్చేది అంటే నెక్కగా నుంచి వచ్చేది కాజుల పట్టి, బాగా గుర్తుపెట్టుకోండి. కింద నుంచి క్రాస్ బెల్ట్ కాడ నుంచి వచ్చేది ఉక్సులు పట్టి, అలా గుర్తుపెట్టుకోండి. అలా అయినా సరే ముద్దు లెక్కగా ఆడపిల్లల కోసం నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. అలా బ్యాక్ సైడ్కి తిప్పేసి ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టి తిప్పినప్పుడు అలా కుట్టేసుకోండి. అటు ఇటు తిప్పేసి కుట్టేసుకొని అలా తిప్పేసుకోండి. తిప్పేసుకుంటే ఏమైందంటే కింద క్లాత్ అనేది కుట్టు పడేటట్టు చూసి ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టి కుట్టేసుకోండి, డబుల్ కుట్టు. ఓకేనా? రఫ్ లాగండి గట్టిగా, బ్లౌజ్ అనేది టైట్గా ఉంటుంది కాబట్టి ఊడే అవకాశం ఉండకూడదు. ఇప్పుడు ఒకసారి కొలిచి చూడండి కరెక్ట్గా వస్తుందా లేదనేది. ఇప్పుడు ఉక్సులు పట్టి కింద కొంచెం ఎక్స్ట్రా పెట్టాం కదా, మధ్యలో దాట్స్ దగ్గర ఒక ఫిల్ట్ పెట్టుకోండి. ఎందుకంటే రౌండ్ షేప్ అనేది కన్ఫామ్గా తిరగాల్సిందే. చాలామంది వేస్తారు, టైట్ పెట్టి కుట్టేస్తూ ఉంటారు, అప్పుడు మళ్ళీ చెస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా చాలామంది మిస్టేక్ చేస్తూ ఉంటారు. చూసారు కదా, నేను మధ్యలో చిన్న ఫిల్ట్ ఒకటి పెట్టాను. ఇప్పుడు ఆ ఫిల్టు రౌండ్ షేప్ అనేది తిరిగేటట్టు చూసి కుట్టేసుకోండి. మళ్ళీ ఫిల్ట్ పెట్టబాకండి, కుట్టేటప్పుడు రౌండ్ షేప్ రావాలన్నమాట. ఓకేనా? మీకు అయితే అర్థమైంది అనుకున్నాను. చూడండి నేను ఏ విధంగా కుట్టానో ఆ విధంగా మీరు కూడా కుట్టేసుకోండి. రౌండ్గా షేప్ అనేది తిరిగిద్ది, అప్పుడు చెస్ట్ అనేది కరెక్ట్ పర్ఫెక్ట్ కూర్చుంటుంది అనమాట. బ్లౌజ్ తొడుక్కున్నప్పుడు మన కటింగ్లో కూడా కాదు, కుట్టేటప్పుడు కూడా మన దగ్గర చాలా తప్పులు ఉంటాయి. అవి చాలా జాగ్రత్త చూసి నేర్చుకుని కుట్టుకోండి. మీ బ్లౌజ్ మీరే ఇంటికాడ కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. అలాగే మీకు ఏమైనా బ్లౌజ్ ప్యాటర్న్ కావాలన్నా, ఏమన్నా మీకు మీరు మెజర్మెంట్ నాకు పంపిస్తే మీకు నేను కట్ చేసి ప్లాస్టిక్ పేపర్ అనేది కట్ చేసి కొరియర్ చేస్తూ ఉంటాను. మీకు కావాలంటే మీరు అలా కొనుక్కునైనా సరే మీ బ్లౌజ్ మీరే పర్చేస్ చేసుకుని కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేస్తూ ఉంటే నేను చెప్తూ ఉంటాను. Okay friends, చూడండి కరెక్ట్గా వస్తుంది లేదా ముందుగానే చూసుకోండి. చూసుకొని మనకి కాటు కాటు కలిసేటట్టు చూసి హ్యాండ్స్ అనేది కుట్టేసుకోండి. కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి గుంట ఉన్న వైపు ఫ్రంట్ పార్ట్ కట్ కుట్టండి, గుంట లేని వైపు బ్యాక్ పార్ట్కు పెట్టండి హ్యాండ్స్ అనేది. చూసారు కదా, మనం హ్యాండ్స్ కూడా కుట్టేసాం. ఇప్పుడు రెండవ చేతి కూడా కుట్టేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు మనకు గుంట ఉండకూడదు హ్యాండ్స్కి. చేతి గుంట లేనప్పుడు వైపు చూసి కుట్టేసుకోండి. చాలామంది వేస్తారంటే తెలియక అటు ఇటు పెట్టి కుట్టేస్తూ ఉంటారు. అలా కుట్టబాకండి, చాలా జాగ్రత్తగా చూసి కాటు కాటు కలవాలి. కాటు కాటు కలిస్తేనే మనకి మళ్ళీ చేతులు అనేది ఎక్కడ చంక భాగంలో పట్టకుండా కరెక్ట్గా వస్తాయి. డబుల్ కుట్టు కుట్టు మీద కుట్టు పెట్టి కుట్టేసుకోండి. కుట్టేసిన తర్వాత నేనైతే వాళ్ళ మిషన్ ఉంది కాబట్టి వాళ్ళకి చేసేస్తాను. మీ దగ్గర ఉంటే చేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం. చూసారు కదా, blouse మెజర్మెంట్ పెట్టి కరెక్ట్గా పెట్టి కుట్టేసుకోండి. మనం కుట్టేటప్పుడు ఎప్పుడైనా సరే మన కాటు కాటు కలిపింది కదా, ఆ కాటు కింద కాటు పై కాటు కూడా రెండు కలవాలి. మళ్ళీ కుట్టేటప్పుడు కలిసేటట్టు చూసి దాని మీద కుట్టేసుకోండి. 3 కుట్లు అయితే వేస్తున్నాను, 4 కుట్లైనా వేసుకోవచ్చు, ఎందుకంటే ఊడ తీసుకుంటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. 3 కుట్లు అయితే blouse కన్ఫామ్గా వేసుకోవాలి. 3 కుట్లు పెట్టి కుట్టేసుకుంటే ఇప్పుడు నా టైట్ అయినప్పుడు ఊడ తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే blouse అయితే నేను వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు మంచి మంచి టిప్స్ కూడా చెప్పాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా మర్చిపోకుండా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఒక లైక్ ఇస్తే నాకు కూడా కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, ఇంకా కొంతమందికి చేరువుతూ ఉంటుంది అనమాట. లైక్ మాత్రం కన్ఫామ్గా లైక్ ఇవ్వండి, ఒక లైక్ మర్చిపోకుండా. మీకోసం అయితే నేను కష్టపడి అయితే మీకు వీడియోస్ పెడుతున్నాను, ఆడపిల్లల కోసం ముఖ్యంగా. లైక్ ఇవ్వకుండా మాత్రం వెళ్ళబాకండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. ఓకేనా, మీకైతే మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను నేను. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీరే ముందుకు చూడవచ్చు వీడియో సరే. చూసారు కదా, నేను బ్యాక్ పార్ట్ కొండగట్లు పెట్టాను కదా, అక్కడే కరెక్ట్గా పెట్టి నేను పై కుట్టేసుకోండి. పై కుట్టేస్తే దాట్స్ పెట్టండి, ఎందుకంటే కింద క్లాత్ పై క్లాత్ పట్టి ఉంటుంది కాబట్టి డొప్పలు ఎక్కడ రావు కాబట్టి కన్ఫామ్గా లైనింగ్ బ్లౌజులకి మాత్రం పై కుట్టు అయితే కన్ఫామ్గా వేసుకోండి. వేసిన తర్వాత దాట్స్ పెట్టండి, ఏదైనా సరే ఫ్రంట్ పార్ట్ అయినా సరే బ్యాక్ పార్ట్ అయినా సరే. ఓకేనా, చూసారు కదా, దాట్స్ అయితే పెట్టేసాం. మీకు blouse కరెక్ట్గా ఆదిని పెట్టి మీరు దాట్స్ వేసుకోండి. ఓకేనా, blouse అయితే అయిపోయింది. చూసారు కదా ఏ విధంగా బ్యాక్ సైడ్ కనబడుతుందో అలా ఉంటుంది అనమాట. తొడుకున్నప్పుడు blouse చాలా అంటే ట్రెండింగ్ బాగుంటుంది అనమాట, లుక్గా ఉంటుంది అనమాట blouse. చూస్తాను కూడా వెనకాల బ్యాక్ సైడ్ చూడండి, పైపింగ్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో చూసారు కదా. blouse అనేది అంత నీట్గా వచ్చేటట్టు అయితే మనం కుట్టేసాం. మనం కటింగ్లో కూడా కాదు, కుట్టుల్లో కూడా చాలా పర్ఫెక్ట్గా కుడితేనే మనకి blouse అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.